అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Aavide Shyamala. జీవితంలో ఒక్కసారైనా ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి ఉండిద్ది. ఆ స్వామి దర్శనం చేతనే ఎన్నో రకాల బాధలు మనకి తీరిపోతూ ఉంటాయి. అటువంటి పరమ పవిత్ర స్థలమైన తిరుమలలో అంగప్రదక్షిణ చేయొచ్చు భక్తులు అని చెప్పి చాలామందికి తెలియదండి. ఈరోజు ఈ వీడియోలో అంగప్రదక్షిణ మనం ఏ విధంగా చేయాలి, టైమింగ్స్, అలానే బుక్ ఎలా బుక్ చేసుకోవాలి మొత్తం డీటెయిల్డ్గా అయితే చెప్తానండి. ముందుగా అంగప్రదక్షిణ చేసే చేసే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తరువాత పుష్కరిణిలో స్నానం చేయాల్సి వస్తుంది. ఆ పుష్కరిణిలో స్నానం అయిపోయిన తరువాత మాత్రమే తడి బట్టల మీదే మనం అంగప్రదక్షిణ అనేది చేయాలండి. మనం ఎప్పుడైనా సరే అంగప్రదక్షిణ డేట్ అనేది ఎగ్జాంపుల్ కోసం రెండో తారీఖు గనక బుక్ చేసుకున్నట్లయితే మనం ఒకటో తారీఖే తిరుమలలో ఉండాల్సి వచ్చిద్దండి. ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు దాటిన తరువాత భక్తులని పుష్కరిణి దగ్గర స్నానం ఆచరించడానికి అలో చేస్తారు. లేదు అంటే గేట్లు అనేవి క్లోజ్ చేసి ఉంటాయండి. ఆ టైంలో కేవలం అంగప్రదక్షిణ చేసే భక్తుల్ని మాత్రమే అలో చేస్తారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరిని కూడా పుష్కరిణి దగ్గరికి పంపించరు. ఇదైతే కరెక్ట్గా లెవెన్ ఆ టైంలో అండి. అప్పటికి ఇంకా గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు. చూస్తున్నారు కదా పుష్కరిణిలో వాటర్ ఎంత ఫ్రెష్గా అయితే ఉంటాయో మనకి. ఎప్పుడైనా సరే మీరు ఈ అంగప్రదక్షిణకి బుక్ చేసుకోవాలి అనుకుంటే గనక ఆన్లైన్లో మనకి విడుదల చేస్తారండి. ఆఫ్లైన్లో గనక ఈ టికెట్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉండవు. ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు ఇరవయో తారీఖు తర్వాత ప్రతి నెల కూడా. అప్పుడు మీరు బుక్ చేసుకోవాలి. అందులో కూడా ఏంటి అంటే అంగప్రదక్షిణకి ఎలాంటి రుసుము ఉండదు, ఫీజు అనేది ఏమీ ఉండదు, కంప్లీట్గా ఫ్రీ అండి అంగప్రదక్షిణ. సో ఈ అంగప్రదక్షిణ చేసేటప్పుడు ఏంటి అంటే ఆడవారికి ఒక విధంగా, మగవారికి ఒక విధంగా ఇద్దరిని కలిపి పంపించరండి చెకింగ్ దగ్గర నుంచి కూడా. ఈ పుష్కరిణి దగ్గర స్నానం అయిపోయిన తర్వాత మీరు సుపదం ఎంట్రీ దగ్గర నుంచి వెళ్తే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ దగ్గరికి అలో చేస్తారు. వన్ ఓ క్లాక్కి చెకింగ్ ఉండిద్ది అక్కడ. దాని తర్వాత మనం ఒక వన్ అవర్ సేపు కంపార్ట్మెంట్లో వెయిట్ చేయాల్సి వచ్చిద్దండి. దాని తర్వాత భక్తులని టూ థర్టీ త్రీ మధ్యలో మనకి గర్భగుడిలోకి అలో చేస్తారండి. కరెక్ట్గా మనకి సుప్రభాతం చదివే టైంలో ఒక పక్కన సుప్రభాతం స్టార్ట్ చేసే టైంకి ముందుగా ఆడవాళ్ళని లోపలికి అలో చేస్తారు. సో ఆడవాళ్ళందరూ కూడా అంగప్రదక్షిణ చేసిన తరువాత మళ్ళా మనల్ని తీసుకొచ్చి బయట రంగనాయకుల మండపం అంటారు కదా, అక్కడ ఉంచుతారండి. దాని తరువాత మగవారిని అంగప్రదక్షిణ కోసం పంపిస్తారండి. మగవారు కూడా అంగప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఎవరైతే సుప్రభాతం టిక్కీ టికెట్స్ బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా దర్శనం అది అయిపోయిన తరువాత మనల్ని అంగప్రదక్షిణ చేసుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో ముందుగా ఆడవాళ్ళకి స్వామి దర్శనం అనేది కల్పిస్తారండి. ఆ సుప్రభాతం చదివిన తర్వాత, అంటే ఫస్ట్ సుప్రభాతం అయిపోయిన తర్వాత ఫస్ట్ దర్శనం ఆ సుప్రభాత సేవలో పాల్గొన్న వాళ్ళకు ఉండిద్ది. దాని తరువాత స్వామివారి దర్శనం అనేది అంగప్రదక్షిణ చేసిన భక్తులకు ఉండిద్దండి. ఆ సమయంలో బ్రహ్మ ముహూర్తంలో మనం అంగప్రదక్షిణ చెయ్యటం, అదేవిధంగా ఆ తిరుమలేశుని దర్శించుకోవడం కూడా ఎంతో పుణ్యం ఉండాలండి. ఇట్లాంటివి మనకి జరగాలి అంటే మనం చాలా చాలా అనుభూతిని పొందుతామండి. ఒక పక్క సుప్రభాతం చదువుతూ ఆ పరమ పవిత్రమైన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమలేశుని ఆలయంలో మనం ఆ సమయంలో ఉండటం అనేది ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ అలాంటివి పొందలేము. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఖచ్చితంగా అటువంటి మధురానుభూతిని అయితే పొందాలండి. ఈ విధంగా భక్తులు అనేవాళ్ళు తమ తమ కోరికల్ని ప్ర ఏదో ఒక సేవ ద్వారా ఆ స్వామికి సమర్పించుకుంటూ ఉంటారు. అందులో నాకు బాగా నచ్చింది అయితే అంగప్రదక్షిణ సేవ అండి. ఎందుకంటే స్వామివారికి ఒక్క క్షణమే మనం చూస్తాం. ఆ టైంలో ఎంతో ఎంతో మనకి అనుభూతి అనేది కలుగుతుంది.